ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇరాన్ చాలా బాగా నష్టపోతుంది. కాకపోతే ఇజ్రాయెల్ డిఫెన్స్ చేయగలుగుతుంది, కానీ ఇజ్రాయెల్ నష్టంతో చూస్తే కనుక ఇరాన్ ఈ 5 రోజుల్లో దాదాపు 70,000 కోట్లకు పైగానే నష్టపోయింది. అంతేకాకుండా బాలిస్టిక్ క్షిపణులతో పాటు న్యూక్లియర్ వెపన్స్ తయారు చేయకుండా అణుస్థావరాలని ఒక్కొక్క దాన్ని నాశనం చేస్తూ వచ్చారు. ఇప్పటి వరకు ఒక దాదాపు 16-17 వేల సెంట్రిఫ్యూజులు అయితే నాశనం చేయగలిగారు. కాకపోతే ఈ న్యూక్లియర్ ప్లాంట్ని అయితే దాడి చేయలేకపోతుంది ఇజ్రాయెల్. ఎందుకంటే ఫార్దో అనే ఒక న్యూక్లియర్ ప్లాంట్ ఏమొచ్చేసి 80 మీటర్ల లోతు, అంటే ఇంచుమించు 250 అడుగులు లోతులో దీన్ని ఏర్పాటు చేశారు. అలాగే నంతాజా అనే ఒక న్యూక్లియర్ ప్లాంట్ ఏమొచ్చేసి పర్వతాల మధ్య 80 మీటర్ల లోతు, అది కూడా చాలా కిందని సొరంగంలో ఏర్పాటు చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో న్యూక్లియర్ ప్లాంట్ని నాశనం చేయడానికి అమెరికా అయితే B-2 బాంబర్లను అయితే తీసుకొస్తుంది. ఈ B-2 bomber యుద్ధ విమానాలు తీసుకొచ్చి BGU-57 అనే బంకర్ బ్లాస్టర్ బాంబులను అయితే ప్రయోగిస్తారు. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్లో 1100 లక్ష్యాలను అయితే ఛేదించింది, అంటే ధ్వంసం చేసింది. దీనివల్ల ఇరాన్ విపరీతంగా నష్టపోయింది. అలాగే బాలిస్టిక్ క్షిపణులు, ఎయిర్ డిఫెన్స్లు అయితే ఇప్పుడు ఇరాన్కి చెందినవి బాగా దెబ్బతిన్నాయి. అలాగే చమురు క్షేత్రాలు కూడా దెబ్బతిన్నాయి. వీటితో పాటు ఒక 600 మంది పౌరులు కూడా చనిపోయారు. ఇలా ఏ విధంగా చూసినా సరే ఇరాన్ చాలా తీవ్రంగా నష్టపోతుంది. అయినా సరే అలీ ఖమీన్ అయితే యుద్ధం అయితే ఆపే పరిస్థితి లేదు, మేమైతే లొంగిపోము అంటున్నాడు.